Hi friends, welcome back to Malathi Innovations. ఇది తెల్ల గలిజేరు మొక్క అండి. జనరల్గా ఏంటంటే మనకి రోడ్ల పక్కన, తర్వాత ఎక్కడ పడితే అక్కడ, అంటే కొంచెం వర్షం పడగానే ఈ మొక్కలన్నీ చాలా తొందరగా పెరిగేస్తాయండి. సో ఇవి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనవి. ముఖ్యంగా ఏంటంటే డయాబెటీస్ పేషెంట్స్కి మందులు వాడినా కిడ్నీలు పాడవుతాయి, మందులు వాడకున్నా కిడ్నీలు పాడవుతాయి. కిడ్నీలు పాడవడం అనేది డయాబెటిక్ పేషెంట్స్కి కంపల్సరీగా జరిగే విషయం అన్నమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే యాంటీబయాటిక్స్ ఎక్కువగా యూస్ చేసేవాళ్ళు ఈ కిడ్నీలు పాడైపోవడం జరుగుతుందన్నమాట. మోస్ట్లీ ఇంకో విషయం ఏంటంటే డ్రింక్ చేసే పీపుల్ ఉంటారు. డ్రింక్ చేసే వాళ్ళు ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది, చాలామంది తాగకుండా బతకలేకపోతున్నారండి. అటువంటి వాళ్ళకి కూడా కిడ్నీ, లివరు ఇవన్నీ పాడవుతాయి అన్నమాట. సో అటువంటి వారు ఈ ఆకుల కషాయాన్ని తీసుకోవడం వల్ల, అంటే జస్ట్ ఒక గుప్పెడు రెండు గుప్పెళ్ళు ఆకు తీసుకుని ఆ ఆకుని వాటర్లో వేసేసి ఒక 3-4 మినిట్స్ మరిగించి ఫిల్టర్ చేసుకుని తాగాలన్నమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, అంటే నిపుణులు చెప్తున్న మాట అండి ఇది, నా సొంత మాట కాదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ఆకులు పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, రకరకాలుగా ఈ ఆకును ఉపయోగించవచ్చండి. అంటే కిడ్నీలు పాడవ్వని వాళ్ళకి పాడవ్వకుండా బాగు ఉంటుంది. ఒకవేళ ఆల్రెడీ కిడ్నీలు పాడయి డయాలసిస్ స్టేజ్కి వస్తున్నారు అంటే కూడా ఈ ఆకు కషాయం తాగడం మంచిదండి. ఒక్క 40 డేస్ అంటే కషాయం తాగడం వల్ల మనుషులు మంచిగా మార్పు అయితే వస్తుందండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది నిపుణులు చెప్తూ, ఆయుర్వేద నిపుణుల దగ్గర తెలుసుకున్న విషయం అండి. నేను ఇది జనరల్గా ఏంటంటే ఇది నేను వాడుతున్నాను, సో దీని ఉపయోగాలు నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నానండి. నాకు తెలుసు అంటే నేను వాడుతున్నాను కాబట్టి నాకు తెలుసు. ఇది రైతు మార్కెట్లలో కూడా అమ్ముతున్నారు జనరల్గా. అయితే రైతు మార్కెట్లలో కూడా ఏ రోడ్ల పక్కదో ఆ కింద యూరిన్ పోసిందో పట్టుకొచ్చేసారంటే కష్టం. అంటే మార్కెట్స్లో అమ్ముతున్నారు, వెజిటబుల్ మార్కెట్స్లో, రైతు మార్కెట్స్లో అని కాదు కానీ ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారండి. దానికన్నా మనం కలెక్ట్ చేసుకుంటే, ఇటువంటి ప్లేసెస్ చూసి కలెక్ట్ చేసుకుంటే ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చండి. ఇదేంటంటే ఇంకో విషయం ఏంటంటే, ఇది నేను ఒక గోల్కొండ ఫోర్ట్ మీద పైకి సరదాగా చూడడానికి వెళ్ళినప్పుడు మొత్తం ఒకే చోట తెల్లగలిజేరు మొక్కలు చాలా ఉన్నాయండి. Because మనము ఒక చోటకు వెళ్ళినప్పుడు తెల్లగలిజేరు, ఎర్రగలిజేరు అనేది రెండు ఉంటాయి. అంటే ఎర్రగలిజేరుని అటిక మామిడి అంటారు. ఇది మనం గుర్తించడము ఈజీగా, అంటే కొంతమంది తెలియపోతే గుర్తించలేరు, తెలిస్తే గుర్తించగలరు. ఈ తెల్లగలిజేరు మొక్కలకి పువ్వు చాలా వైట్ కలర్లో చిన్నగా ఉంటుందన్నమాట. ఎందుకు పువ్వు గురించి చెప్తున్నాను అంటే, మనం ఇంట్లో మొక్కలు వేసుకోవాలంటే మొక్క ఎక్కడ దొరికితే అక్కడ మంచిది కదా అని తీసుకెళ్ళి మనం కుండీల్లోనో నేల మీదనో వేసుకుంటే బతకదండి ఇది. ఇది ఎలా తీసుకోవాలి అంటే మనకి ఈ తెల్లగా పూలు కనపడతాయండి. ఆ పూలు ప్లేసెస్ అంటే మొక్కలు కొన్ని లాక్కునేసి, ఇదిగోండి మీకు తెల్ల పువ్వులు కనపడుతున్నాయి కదండి, ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ కనబడుతున్నాయి. అంటే చిన్న చిన్నగా ఉన్నాయి, మీకు కొంచెం కనబడడం ఇదిగా ఉంది. చూడండి, పువ్వులన్నీ చిన్నగా, చాలా చిన్నగా తెల్లగా ఉన్నాయన్నమాట. అయితే ఇటువంటి మొక్కల్ని ఇంటికి తీసుకెళ్ళి శుభ్రంగా ఆ పైన వరకు కట్ చేసుకొని తీసుకొని వెళ్ళి చూడండి, చిన్నగా చాలా చిన్నగా తెల్లగా ఉన్నాయి. ఈ మొక్కల్ని కట్ చేసుకుని వెళ్ళి గింజల్ని సపరేట్ చేసుకోవచ్చండి. గింజలు చాలా చిన్నగా, ఆవాల కన్నా చిన్నగా ఉంటాయి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కిడ్నీ షేప్లో ఉంటాయండి అవి. ఆ గింజలు కూడా అవి ఎలాగ మనము గింజలు తీసి మొక్కలుగా పెట్టుకోవచ్చు.
తెల్లగలిజేరు మొక్కలను తెచ్చుకుంటారు కదండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక బౌల్లో వాటర్లో వేసేసి ఇలా చిలకరించినట్టుగా చేసేసి, అంటే కణుపుల దగ్గర ఉన్న విత్తనాలన్నీ రాలి అందులో పడిపోతాయి అన్నమాట. అలా ఒక గంట 2 గంటలు వదిలేసిన తర్వాత ఆ విత్తనాలు కలెక్ట్ చేసుకుని మిగిలిన ఆకులు ఉంటాయి కదండి, కషాయం చేసుకొని తాగొచ్చు. అయితే ఆ విత్తనాలు కలెక్ట్ చేసి భూమిలో కానీ కుండీల్లో కానీ ఈజీగా పెంచుకోవచ్చు. ఇలా కలెక్ట్ చేసుకోండి. Okay friends.